మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ ఛానల్లో మీరు ఒక తమిళ అనువాద కథను వినబోతున్నారు. కథ పేరు వెలుతురు. అనువాదం జీసీజీవి. తమిళ కథ, రచన శ్రీని. ఇప్పుడు కథ వినండి. వెలుతురు. చీకటి పడుతుంది. సముద్రమంతా నలుపు తిరుగుతూ ఉంది. భయమేస్తుందా? ఇంటికి పోదామా? భయమా? ఆ మేసాలోడు అరుగు మీదే కాళ్ళు చాపుకుని కూర్చుని ఉంటాడు. మనల్ని లోపలికి రానీడు. ఇప్పుడే కాదులే, ఇంకొంచెం చీకటి పడాలి. వెంటనే వెళితే అమ్మను చూడొచ్చు. వీలు కాదు, దీపాలు పెట్టేశారు. పౌడర్ రాసుకుని పూలు పెట్టుకుని తలుపు మూసి ఉంటుంది అమ్మ. బుర్రమేసాలోడు కుక్క మాదిరి అరుగు మీద కాపలా ఉంటాడు. అమ్మ దగ్గరికి పోలేం మనం. ఎవరైనా వచ్చి ఉంటారా? నల్లగా, మొరటుగా, అసహ్యంగా, భయంగా ఉంటుంది వాళ్ళని చూస్తేనే. కానీ అమ్మకు భయం లేదే, వాళ్ళతో నవ్వుతూ చతుర్లాడుతూ ఉంటుందిగా. అమ్మకి బాగా డబ్బులు ఇస్తారేమో. లేదు, ఆ మేసాలోడే డబ్బంతా లాగేసుకుంటాడు. అమ్మకి ఇస్తాళ్లే. అవునేమో, మొన్న పండక్కి నీకు చొక్కా నిక్కరు, నాకు గౌను, రిబ్బను, పావడ, గాజులు అన్నీ కొనిచ్చాడులే. మతాబాలు కూడా కొనిచ్చాడుగా. ఏమైనా మిఠాయి కొనుక్కోండని డబ్బులు కూడా ఇచ్చాడు మనకి. అయితే వాడు మంచోడేనంటావా? ఛీ, దొంగ ముండా కొడుకు, ఎదవ. ఏం, ఎందుకని? దీపావళికి అమ్మతో కలిసి బజారుకెళ్ళి డ్రెస్ కొనుక్కోవాలని నువ్వు ఎంత ఏడ్చావు. ఆ చచ్చినోడు ఏమన్నాడు? ఏమన్నాడు? మీ అమ్మకి మంచి గిరాకీలు తగిలేది ఈ సమయంలోనే, అది రావటానికి వీల్లేదు, పోండి అని కసురుకోలేదు ఆ ముదనష్టపోడు. వానొచ్చేటట్టుంది కదూ, లే వెళదాం. నీ పావడ అంతా ఇసుక, బాగా విదిల్చుకో. నీ నిక్కర కూడా జారిపోతూ ఉంది, బిగించి కట్టుకో. చినుకులు మొదలయ్యాయి, పద తొందరగా. అబ్బా, ఎంత పెద్ద అలలో చూడు, ఎంత అందంగా ఉందో కదా. అందమా? థూ, అమ్మ అందంగానే ఉంది చూడటానికి, కానీ చిచి. సరేలే, త్వరగా నడువు పోదాం. ఎక్కడికి? ఇంటికే వెళ్ళి అమ్మా అని పిలుద్దాం, తలుపు తెరుస్తుందేమో. లాభం లేదు, లోపల నుంచి నవ్వులు వినపడతాయి. ఆ మీసాల ముండ కొడుకు మన మొహాన డబ్బులు ఇసిరేసి ఏదైనా తినేసి వచ్చి ఈ అరుగు మీదే నోరు మూసుకుని తొంగోండి అని కసురుతాడు. నేను రాను ఆ ఇంటికి. త్వరగా నడు, పెద్ద వాన వస్తుంది. అదిగో దూరాన ఎంతో పెద్ద లైట్ తిరుగుతూ ఉంది, భలే ఉంది కదూ. ఆ లైట్ కేసి చూడొద్దు, నీ కళ్ళు దెబ్బతింటాయి. చొక్కా వేసుకోలేదేం, చలి వేయట్లే? లేదు, మండుతూ ఉంది. మండుతుందా? ఏం? నాతో పాటు పరిగెత్తు, వాన జోరెక్కువైంది. ఇటెక్కడికి? కుట్టిగాడింటికి పోదాం. కుట్టి మంచోడేనా? వాళ్ళమ్మ మంచిది. ఎందుకని? ఆమె ఎప్పుడూ వాడి పక్కనే ఉంటుంది. రాత్రుళ్ళు కూడానా? వాళ్ళింటికి రాత్రిళ్ళు ఎవరూ రారా? తలుపు తెరిచే ఉంటుంది. కానీ వాళ్ళమ్మ రోజూ స్నానం చేయదు, పౌడర్ రాసుకోదు, ఒళ్ళంతా చెమట కంపు. ఛీ! నిజంగా? అవును, ఎంత చెమట వాసనో. అయితే ఏంలే, కుట్టిగాడు ఎంచక్క ఆమె ఒళ్ళో పడుకుంటాడు హాయిగా. మనమ్మ పౌడర్ రాసుకుంటుంది, తల నిండా పూలు పెట్టుకుంటుంది, గుమగుమలాడుతూ ఉంటుంది. ఏం లాభం, మనం అమ్మ ఒళ్ళో కూర్చోలేం కదా. కుట్టిగాడే మనకన్నా అదృష్టం చేసుకున్నాడు. చెమట వాసన వేసినా అమ్మ ఒళ్ళో పడుకుంటాడు వాడు. వాళ్ళమ్మ అగ్గిపెట్టెల కంపెనీకి పనికి పోతుంది, డబ్బులు సంపాదిస్తుంది. కుట్టిగాడిని స్కూల్లో కూడా చేర్చిందిగా. కానీ ఆమె నవ్వదు. మన అమ్మ ఊరికే నవ్వుతుంది. ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? రోజూ ఏడుస్తూనే ఉన్నాం కదా. వర్షం ఇంకా ఎక్కువైంది, పరిగెత్తు. నువ్వు కూడా అమ్మ మాదిరిగా పౌడర్ వేసుకుంటావా పెద్దయితే? చీచి పోరా. నువ్వు మీసాలు పెట్టుకుంటావా? నేను అగ్గిపెట్టెల కంపెనీకి పనికి పోతాను. అగ్గిపుల్లలు సర్ది పెట్టెల్లో నింపుతా. అబ్బా, చలి చంపుతుంది. పాపం, చొక్కా కూడా లేదు నీకు. ఇంటికి తిరిగి వెళ్ళిపోదామా? కుట్టీలు చాలా దూరం కదా. మన ఇంటికా? ఛీ, ఇంకెప్పుడు వద్దా? వద్దే వద్దు. మరి ఇంకెక్కడికైనా వెళ్ళిపోదాం. అగ్గిపెట్టెల ఫ్యాక్టరీ, టీ గ్లాసులు కడగటానికి, వాల్ పోస్టర్లు అతికించటానికి, ఎక్కడికైనా. చీకటిగా ఉంది, నాకు భయమేస్తుందిరా. వెలుతురు వస్తుందిలే. వెలుతురు తమిళ కథ విన్నారు కదా. ఈ కథ నవంబర్ 2009 విపుల మాసపత్రికలో ప్రచురింపబడింది. విపుల సౌజన్యంతో ఈ కథ మీకు వినిపించాను. కథ ఎలా ఉంది ఫ్రెండ్స్?
చాలా బాగుంది కదూ, విషాదంగా ఉంది కదూ. చిన్నపిల్లలు తమ తల్లి కథను, తమ వెతలను చెప్పారు కదా, చాలా బాధేస్తుంది కదా. ఇలాంటి పిల్లలు వాళ్ళ బాల్యము, వాళ్ళ భావాలు, మనసు నలిగిపోకూడదని మనం కూడా కోరుకుందాము, సరేనా మిత్రులారా? ఈ కథ 6.5 నిమిషాల పాటే వచ్చింది. అందుకనే మరొక చిన్న అనువాద కథ చెప్పుకుందాము. కాఫ్కా మినీ కథలు మీలో ఎవరికైనా పరిచయం ఉందా? అందులో ఒక చిన్న కథని చెప్పుకుందాము. కాఫ్కో విశ్వవిఖ్యాతిగాంచిన రచయిత. ఆయన అస్తిత్వవాద రచయితల్లో చాలా ప్రముఖ స్థానాన్ని వహించినవాడు. ఆయన రచనల్ని అర్థం చేసుకోవటమే చాలా కష్టం. అర్థం చేసుకున్న కొద్దీ, అనుభూతుల లోతుల్లోకి దిగిన కొద్దీ ఆయన రచనల్ని చదివి జనం ఉర్రూతలూగిపోయారంటే అతిశయోక్తి లేదు. కాఫ్కా చాలా మినీ కథలు వ్రాశారు. కొన్ని మినీ కథల్ని తెలుగులోకి అనువదించారు. ఇవాల్టి కథని వేమూరి ఆంజనేయ శర్మ అనువదించారు. సహచరులు కథ వినండి. మేము ఐదుగురం సహచరులం. ఒకరోజు మేమందరం ఒకరి తర్వాత ఇంకొకరం ఇంట్లో నుండి బయటకు వచ్చాము. మొదటివాడు గేటు దగ్గర నిలబడ్డాడు. అతని పక్కగా అందరం ఒక పంక్తిగా నిలబడ్డాము. జనం మమ్మల్ని గుర్తించారు. ఈ ఐదుగురు ఒక ఇంట్లో నుండే వచ్చారన్నారు. మేమందరం ఆ ఇంట్లోనే ఉండేవాళ్ళం కదా. ఆరోవాడు కూడా ఆ ఇంట్లో ప్రవేశించటానికి ప్రయత్నం చేయకపోతే మేము శాంతిగా నివసిస్తున్నట్లు లెక్క. ఆరోవాడు ఆ ఇంట్లో ప్రవేశించటానికి ఎక్కువగా ప్రయత్నిస్తున్నాడు. అతని వల్ల మాకు కలిగే ఇబ్బంది ఏమీ లేకపోయినా అతడు రావటం మాకు ఇష్టం లేదు. అది తెలిసి కూడా అతడు లోపలికి రావాలనని ఎందుకు ప్రయత్నం చేస్తున్నట్టు? అతడెవరో మాకు తెలియదు. అతను రావటం మాకు ఇష్టం లేదు. మేము ఐదుగురం ఒకరినొకరు ఎరిగి ఉండి ఇక్కడికి చేరలేదు. ఒకరినొకరు అసలే ఎరగం, సర్దుకుని పోతున్నాం. ఈ కలిసి ఉండటంలో కూడా ఏమీ అర్థం లేదు. ఐదుగురం ఉన్నాం, ఉంటున్నాం. మాకు కలిగిన అనుభవం ఆధారంగా ఆరోవాడు రావటం మాకేమాత్రం ఇష్టం లేదు. ఇదంతా ఆరోవాడికి వివరంగా చెప్పటం ఎట్లా? వాడితో చెప్పటం ఆరంభిస్తే అతన్ని మేము స్వీకరించినట్లవుతుంది. అందువల్ల అతనితో మాట్లాడము, అతన్ని మాలో చేర్చుకోము, అంతే. అయినా అతడు తన ప్రయత్నం మానడం లేదు. మేము మోచేతులతో అతన్ని నెట్టి పారేస్తున్నాము, తోసేస్తున్నాము. మేము ఎంత బయటకు నెట్టినా, ఎంత బయటకు తోసినా అతడు లోపలికి వచ్చే ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. కథ విన్నారు కదా. ఈ ఐదుగురు ఎవరు? ఆరోవాడు ఎవరు? ఎందుకు అతన్ని రావద్దంటున్నారు? మీకేమైనా అర్థమైందా?
కథ మీకు అర్థమైనట్లయితే స్పందించండి. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని, జవాబుని తప్పకుండా రాస్తారు కదా. మళ్ళీ ఇలాంటి చిన్న చిన్న కథలతోటే మీకు ఆసక్తి కలిగించే విధంగా అనువాద కథలను పరిచయం చేస్తూనే ఉంటాను. మీరు వింటూనే ఉంటారు కదా, తప్పకుండా వినండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇలా కథలు వినిపించడానికి తగిన ఉత్సాహాన్ని ఇస్తారు కదూ. నమస్తే. వనజా తాతినేని కథలు వింటున్నందుకు మీకు మరీ మరీ ధన్యవాదాలు.